ఈ బోడ కాకరకాయలు వచ్చేసి మా డ్రైవర్ శ్రీకాంత్ వాళ్ళ ఇంట్లో ఊర్లో తీసుకొచ్చాడండి. ఎటువంటి మందు వేయకుండా పెరిగినటువంటి చక్కటి కూరగాయలు చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకుంటే కనుక ఇలా అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసి మనం ఆవకాయలాగా పచ్చడిలాగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎప్పుడు తినాలంటే అప్పుడు తినేయచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి దాదాపు నాకు తెలిసి ఒక అరకిలో పైనే ఉంటాయండి. ఇది చుక్కకూర, ఇప్పుడు కూర చేశాను పక్కన, అది అంటింది గంటకి అంతే. చుక్కకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడాలనుకున్న వాళ్ళు మా ఈ వీడియో కూడా ఉంది, చూసేయండి. సో ఇదన్నమాట. ఇప్పుడైతే చేసే విధానం చూసేద్దాం రండి. ఇప్పుడైతే ఆయిల్ వేద్దాం. దీనికి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ముక్కలు బాగా వేయించుకోవాలి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ కాయల్ని బాగా వేపుకోవాలి. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం ఈ బోడ కాకరకాయ, ఆ కాకరకాయ మీరు ఏమని పిలుస్తారు అనేది మీకు తెలుసు, వేసేసుకోవడమే, వేపుడు చేసుకోవడమే. మూత పెట్టుకోకుండా మంచిగా వేపుకోండి. మూత పెట్టొద్దండి, మూత పెడితే నీటి ఆవిరి పడిపోయింది. మూత పెట్టుకోకుండానే చేసుకోవాలి. ఒకసారి చూద్దాం. ఇంకొంచెం వేపుకోవాలండి.
అప్పుడు బండమ్మా అమ్మో
అమ్మ ఇందాక అమ్మ అసలు నన్ను పట్టుకోవడానికి ట్రై చేసింది, అస్సలు దొరకలే.
తెలుసా
నీ ఫాస్ట్ కురికినా అసలు అమ్మ అట్లనే ఉరకలేదు.
ఎవరికి దొరకలే?
మీ అమ్మ ఒక్క అడిగేసడం నువ్వు 10 అడుగులు.
మా అమ్మ ఇందాక ఏం చేసింది తెలుసా? అమ్మ కొట్టడానికి వస్తుంది.
అబ్బాయి ఎన్నిసార్లు చెప్తాది? నేను ఇప్పుడే కదా చెప్పింది. ఓ నువ్వు నీ హీరోయిన్.
ఆహా కాదు, కొట్టడానికి వస్తుంది, ఇట్లా ఇట్లా కొట్టడానికి ట్రై చేసింది, కింద ఉరికినా.
ఓకే అండి, ఇవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని మనం వేరే తీసేసుకోవాలి ప్లేట్లో. లైట్ వైర్ తొక్కేసానండి, అందుకని మళ్ళీ పెట్టలేదు. ఇందులో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారం తీసుకోవాలి. కారం మీరు ఎలా వేస్తారంటే మీ స్పూన్ మీరు రెగ్యులర్గా ఉప్పు కారం ఎలా వేస్తారో ఆ విధంగానే చూసుకోండి. 1 2 3 4 స్పూన్లు కారం వేసాను. అదే స్పూన్తో మాకు ఉప్పు అండి, సేము. 1 2 3 4. కొన్ని వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. కచ్చా పచ్చగా దంచి వేసుకున్నా పర్వాలేదు, ఆల్రెడీ అల్లం వెల్లిపాయలు వేసుకున్నాం కదా.
సో కలుపుకోండి. నిమ్మకాయ పిండుకుంటే మీ ఇష్టం, పిండుకోకపోయినా మీ ఇష్టం అండి. పిండుకుంటే పిండుకోవచ్చు. యోదా మెంతి పిండి ఇవ్వ, అక్కడ ఉంది ఫ్రిడ్జ్లో ఉందేమో చూడు. మెంతి పిండి అండి, కావపిండి అవసరం లేదు. సో ఇప్పుడు మనం వీటిని దీంట్లో కలిపేసుకొని ముక్కల్ని దీని మీద కావాలంటే నిమ్మకాయ పిండుకోండి, కానీ మూత పెట్టుకోకండి. ఓకే, చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూసారు ఎంత బాగుందో. కానీ కొంచెం చల్లని దాకా నూనె పక్కకు వచ్చేస్తుంది. మీరు ఏం చేయాలి, అప్పుడు నిమ్మకాయ పిండుకుంటే పిండుకోవచ్చు. ఇంకొక ముద్దకి ఒక ముక్కలాగా తినచ్చండి, అంత బాగుంటుందో అసలు. మనం చాలా బాగా చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఒకసారి అయితే ట్రై చేయండి. Okay, thank you. బోడ కాకరకాయ చూసారా తినేటప్పుడు ఎలా ఉందో చూపించాను కదా. ఇప్పుడు అసలు ఇది ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారన్నమాట, అంత బాగుంటుంది టేస్ట్. సో నాకు తెలిసి మీ అందరికి కూడా బాగా నచ్చుతుందండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది అసలు. సో ఈ ముక్క కూడా మనకి మంచిగా మరీ నల్లగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కరెక్ట్ ఫ్రై అన్నమాట ఇది. ఓకేనా? సో చేసే విధానం ఒక్కసారి చూసేయండి, పూర్తిగా మీకు నచ్చుతుంది.
ఇదిగోండి కలుపుకున్న కాకరకాయ. మధు వాళ్ళందరూ అదే తింటున్నారు.
Egg
అదిరిపోయిందండి.
first egg, first egg, second egg వద్దు. నేను తీసుకున్నాను.
నేను తీసుకో.
ఉడకబెడితే కొంచెం.
Thank you.